రామచంద్రాయ నమః. ఓం నమో వీరాంజనేయ. వాల్మీకి రామాయణములో మనము సుందరకాండను శ్రవణం చేస్తున్నాము. ఇప్పటి వరకు 23 ఎపిసోడ్స్ పూర్తయ్యాయి. ఇప్పుడు 24వ ఎపిసోడ్కు స్వాగతం. 23వ ఎపిసోడ్లో హనుమ రాముడి యొక్క రూపాన్ని వర్ణించి చెప్పాడు సీతమ్మకు. ఇప్పుడు ఇలా చెప్తున్నాడు హనుమ సీతమ్మతో. అమ్మా సీతమ్మ, ఇప్పటి వరకు నీవు అడిగిన వివరాలు చెప్పాను. ఇక రామసుగ్రీవ మైత్రి, నీకోసం మా వానరుల అన్వేషణా క్రమము చెబుతాను. సుగ్రీవుడు తన అన్న వాలి తనను రాజ్యం నుంచి వెళ్ళగొట్టి తన భార్య రుమను అనుభవిస్తున్న వైనాన్ని రామునికి నివేదించాడు. లక్ష్మణుడు సీత అపహరణాన్ని సుగ్రీవునికి వివరించాడు. నీవు రావణునిచే అపహరించుకొని పోవునప్పుడు మమ్ములను చూచి నీ శరీరంపై ఉన్న ఆభరణములను కొన్ని నీ చీర కొంగులో మూటగట్టి మా వైపు విసిరావు. గుర్తున్నదా తల్లి? మేము అప్పుడు తీవ్రమైన ప్రాణభయములో ఉండటము వలన నీకు ఏమీ సహాయం చేయలేకపోయినాము. కానీ నీ నగల మూటను సేకరించి మమ్ము కలసినటువంటి రామలక్ష్మణులకు చూపినాము. రాముడు వాటిని చూసి గుర్తుపట్టి తీవ్ర దుఃఖంతో స్పృహ తప్పి కింద పడిపోయాడు. రాముడు మండే అగ్నిపర్వతంలాగా నీకోసం పరితపిస్తున్నాడు తల్లి. రాముడు ప్రతిజ్ఞ చేశాడు, వాలిని చంపి సుగ్రీవుని కిష్కిందకు రాజును చేస్తానని. సుగ్రీవుడు కూడా ప్రతిజ్ఞ చేశాడు, రాజ్యం లభించగానే వానరులను నాలుగు దిక్కులకు సీతాన్వేషణ కోసం పంపిస్తానని. ఇద్దరూ అగ్నిసాక్షిగా ప్రమాణం చేశారు. రాముడి చేతిలో వాలి నిహతుడయ్యాడు. ఈ విధంగా వారి మైత్రి బలపడింది. ప్రభువైన సుగ్రీవుడు నాలుగు దిక్కులకు వానరులను పంపాడు. మేము వాలిసుతుడు అయినటువంటి యువరాజు అయినటువంటి అంగదుని నాయకత్వంలో ఇక్కడ దక్షిణ దిక్కుకు వచ్చాము. నీ జాడ కానక సుగ్రీవుడు విధించిన నెలగడువు తీరినందున ప్రాణాలు విడవటానికి సిద్ధపడ్డాము. చనిపోయే ముందు పుణ్యాత్ముడైన జటాయువును తలుచుకున్నాము. ఆ సమయంలో దైవ ప్రేరణచే జటాయువు అన్న సంపాతి అక్కడకు వచ్చాడు. తన తమ్ముడు రావణునిచే నిహతుడయ్యాడని తెలుసుకొని దుఃఖితుడై నీవు లంకలో రావణుని అధీనంలో ఉన్నావని తన దీర్ఘదృష్టిచే తెలిపాడు. మేము అందరము సంతోషముతో వింధ్య పర్వతము నుండి దక్షిణ సముద్రం యొక్క ఉత్తర తీరం చేరినాము.
ఆ అపార సముద్రం చూసి మా గుండెలు భీతిల్లాయి. నేను వారి భయాందోళనలను పోగొట్టి నేనొక్కడినే ఇక్కడకు వచ్చాను. 100 యోజనాల సముద్రము దాటి ఈ రాత్రే లంకలో ప్రవేశించాను. ఓ పూజ్యురాల, రావణుని నిన్ను చూశాను. నన్ను విశ్వసించి నాతో మాట్లాడు. నా భాగ్యవశమున నా సముద్ర లంఘనం వ్యర్థము కాలేదు. సీతమ్మ, మాల్యవంత పర్వతం మీద నివసించే నా తండ్రి కేసరి దేవతలు ఋషులు ప్రార్థింపగా శంభసాధనుడు అనే రాక్షసుడిని గోకర్ణ పర్వతంపై సంహరించాడు. నా తల్లి అంజన వాయుదేవుని అనుగ్రహంతో నన్ను కన్నది అని అన్నాడు హనుమ. సీత హనుమను ఇక ఏ సందేహం లేకుండా అతడు రామదూత అని నమ్మింది. సీతముఖం రాహుముఖం నుండి విముక్తుడైన చంద్రముఖం వలె అయ్యింది. మళ్ళీ హనుమ ఇలా అంటున్నాడు, అమ్మా సీతమ్మ, నేను వాయుదేవుని వరం వల్ల పుట్టిన కేసరి అంజనల యొక్క పుత్రుడను. వాయువుతో సమానమైన బలసంపత్తి కలవాడను, వానరుడను అని చెప్పాడు హనుమ సీతమ్మతో. తరువాత ఏమైందో వచ్చే ఎపిసోడులో విందాం. అంతవరకు సెలవు. అందరికీ శ్రీరామచంద్ర కృపా కటాక్ష ప్రాప్తిరస్తు. ఆంజనేయ అభయహస్త ప్రాప్తిరస్తు.